Jungle.
Double seven TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. నర్సీపట్నంNTR స్టేడియంవద్ద మున్సిపల్ కార్మిక సమస్యల పరిష్కారం చేయాలని పొరులు దండాలతో నిరసన. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు తమ న్యాయమైన డిమాండ్స్ ని పరిష్కారం చేయాలని పదకొండవ రోజు ఎన్టీఆర్ స్టేడియం వద్ద పోరులు దండాలు పెట్టి నిరసన తెలియజేశారు. అనంతరం సిఐటియు నాయకులు ఈరల్లి చిరంజీవి మాట్లాడుతూ మున్సిపల్ కార్మికుల పర్మనెంట్ చేయాలని, పనికి తగ్గ వేతనం ఇవ్వాలని, ఉద్యోగులకు హెల్త్ కార్డులు ఇవ్వాలని, కార్మికులందరికీ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు అమలు చేయాలని, కరోనా టైంలో పనిచేసి తొలగించిన కార్మికుల్ని విధుల్లోకి తీసుకోవాలని, జనాభా ప్రాతిపదికన వర్కర్ల పెంచాలని, పనిముట్లు రక్షణ పరికరాలు ఇవ్వాలని, మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికులందరూ బడుగు బలహీన వర్గాలకు చెందిన వారని, అటువంటి వారి సమస్యలను తక్షణమే పరిష్కారం చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా మున్సిపల్ కార్మికుల సమస్యలపై చర్చలో జరిపి పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీను, రాజు, ప్రసాదు, రవి, మున్సిపల్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో పదకొండు రోజుల నుంచి నిరవధిక సమ్మె అనేది కొనసాగుతూ ఉంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మీ సమస్యలు పరిష్కారం చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ సమస్యలు పరిష్కారం చేయడంలో నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికులు సమస్యలపై చర్చలు జరిపి పరిష్కారం చేయాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. పనికి తగ్గ వేతనం ఇవ్వాలి, అదేవిధంగా కరోనా టైంలో పనిచేసిన కార్మికుల్ని విధుల్లోకి తీసుకోవాలి. ఇటువంటి డిమాండ్స్తోనే మేము పదకొండు రోజుల నుంచి సమ్మెలు చేస్తూ ఉన్నాము. మున్సిపల్ కార్మికులంటే బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి కుటుంబం నుంచి వచ్చినట్టు వాళ్ళమే. ఈరోజు రోడ్డు మీద పెరిగిపోతున్న చెత్త కానీ అనేక ఇబ్బందులు పడి తీస్తూ ఉన్నాము. అటువంటి మేము వెనకబడిన కులాలకు చెందినటువంటి మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం విప్లవం చేస్తా విప్లవం చెందుతూ ఉంది. ఇప్పటికైనా సరే బడుగు బలహీన వర్గాలుగా ఉన్న మా మున్సిపల్ కార్మికులు సమస్యలు గుర్తించి వెంటనే పరిష్కారం దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. పనికి తగ్గ వేతనం ఇవ్వాలి, మున్సిపల్ కార్మికులు పనికి తగ్గ వేతనం ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మిక సమస్యలపై చర్చలు జరపాలి, రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మిక సమస్యలపై చర్చలు జరపాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. జరపాలి, జరపాలి. జరపాలి, జరపాలి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.